నా పేరు విజయలక్ష్మి, మాది నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం. నేను హౌస్ వైఫ్ని. నేను 10th వరకే చదివాను. ధ్యానం నేను ఓం శాంతిలో ఉన్నాను. మొదట నేను ఈ పిరమిడ్ ధ్యానం అంటే ఫస్ట్ మా సారు వచ్చారు. తర్వాత సారు పిరమిడ్ కట్టాలి పైన అని ఫస్ట్ కావలికి వెళ్ళాము. అక్కడ పత్రి సార్ని కలిచాము. అక్కడ కావల్లో పత్రి సార్ పర్మిషన్ తీసుకొని మిద్దె మీద 12x12 pyramid కట్టాలని ఆ రోజు పత్రి సార్ దగ్గరకు తీసుకెళ్లారు. మొదటిసారిగా చూశాను నేను, అప్పుడే ఫస్ట్ చూడటము 2009లో. 2010లో మా ఇంటి మీద పిరమిడ్ 12x12 కట్టాలన్నారు సారు. అప్పుడు నేను ఓం శాంతిలో ఉన్నాను. ఈ పిరమిడ్స్ అంటే ఎందుకు, ఎక్కడైనా ధ్యానం చేయొచ్చు కదా, ఎక్కడైనా ధ్యానం చేయొచ్చు కదా, పిరమిడ్ నిర్మాణంలోనే ఎందుకు ధ్యానం చేయాలని సార్ ఇలాగా వీళ్ళందరూ పిరమిడ్స్ ఎందుకు కడుతున్నారు, ధ్యానం ఎక్కడైనా కుదురుతుంది కదా అనుకున్నాను. కానీ ఆ 12x12 pyramid కట్టిన తర్వాత ఆ పిరమిడ్స్ వాల్యూ ఏంటో 2010 నుంచి నాకు అర్థమైంది. నేను 2010 నుంచి తెల్లవారుజాము 4 గంటలకి మా సారు నేను ఇద్దరం meditation కి వెళ్ళేది. కానీ ప్రతిదీ నాకు మాస్టర్స్ అక్కడ అట్లా బాగా చూపి ఆ పిరమిడ్స్లో వితిన్ వెళ్ళిన తర్వాత వితిన్ 10 మినిట్స్లోనే శరీరం, నా శరీరం నుంచి హాస్టల్ శరీరం నేను అప్పుడే ఫస్ట్ టైం చూసుకోవడము. పైకి వెళ్ళి ఒక అది తేలుతూ ఉంది, భూమి ఆకర్షణ లేదు దానికి, భౌతిక శరీరం ఇక్కడే ఉంది. ఆ శరీరం పోయి పిరమిడ్ పైన బూజు తీసుకొని కిందకు వచ్చింది. నేను మా సార్కి చూపిద్దాము అనుకుంటే హాస్టల్ బాడీ ఏ పదార్థము పట్టుకోదు అని నాకు తెలపడానికి, హాస్టల్ బాడీ మన ఆత్మ అనుభవాల్ని మాత్రమే తీసుకుంటుంది, భౌతిక శరీరం ఇక్కడి నుంచి, భౌతిక శరీరం ఇక్కడే ఉంటుంది అని అక్కడి నుంచి హాస్టల్ బాడీ చూశాను. తర్వాత నేను 2010 నుంచి నో మెడిసిన్, ఎందుకంటే ఎప్పుడు ఏ కొంచెం అనారోగ్యం వచ్చినా పిరమిడ్లోకి వెళ్ళి పడుకునేదాన్ని, బాడీ హీల్ అయ్యేది. మొదటిసారి మాకు ఇక్కడ 2010లో సార్ వచ్చారు. అప్పుడు ఫస్ట్ ఎలక్షన్స్కి నెల్లూరు నుంచి ముజీర్ సార్ అని ఇద్దరు వచ్చారు. అప్పుడు సారు ఇక్కడ మా ఇంటికి వచ్చారు. ఫస్ట్ టైం నేను సార్ని చూడటము. అప్పుడు ఇంటికి వచ్చారు సారు, 10 నిమిషాల్లో వచ్చారు వింజమూరు నుంచి. తర్వాత వంటింట్లోకి వెళ్ళారు. తెల్లగడ్డ వాసన ఉందా, ఎక్కడైనా తెల్లగడ్డ ఉందా అని చూశాడు, ఎక్కడా లేదు. తర్వాత ఉల్లగడ్డలు కట్ చేసి కూర చేసేసారు అక్కడ వంటింట్లో. ఇక్కడ అప్పుడే అందరూ వంటింట్లో ఉన్నారు, మా వీళ్ళందరూ అందరినీ బయటికి పంపించేసి ఉల్లగడ్డ కట్ చేసి కూర చేశారు, మాకు అందరికీ అక్కడ పెట్టారు. తర్వాత నన్ను పిలిచారు. మా పాప గ్రీన్ టీ, అదే టీ పెట్టించింది. తర్వాత ఇంట్లో కాసేపు పడుకున్నారు, క్లాస్కి వెళ్ళారు. మీరు నువ్వు తర్వాత నన్ను పిలిచారు, నా కళ్ళల్లోకి చూశారు. అదే ఫస్ట్ సారి నేను గురువు గారిని చూడటము. నువ్వు ఎన్లైట్మెంట్ మాస్టర్వి అన్నారు. తర్వాత ఆయన ఫస్ట్ వచ్చినప్పుడు అందరినీ టక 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 అరిచేశారనమాట. నేను అరిచానని మీరెవరు బాధపడొద్దు, అరిచేకొక కరవదు అని అన్నారు. కానీ సారు అలా ఆయన ఏమన్నా అరిచినప్పుడు బాధ అనిపించలేదు. తర్వాత ఎన్లైట్మెంట్ మాస్టర్ అవుతామన్నప్పుడు నేను బాధ అనిపించలేదు. కానీ గురువుగారు అప్పుడు ఫస్ట్ మా ఇంటికి రావటము, ఆయన ఒక ఆ గురువు యొక్క సాహచర్యంలో అది ఎలా చెప్పాలో అర్థం కాలేదు. నాలో ఉన్న భయము, ఒక చాలా అజ్ఞానం అంతా కూడా ఏముండిందో, చీకటి అంటే భయపడేదాన్ని, అవన్నీ కూడా నాకు తెలియకుండానే నా నుంచి కొంచెం అన్నీ దూరం అయిపోయినట్లు అనిపించింది. మళ్ళీ సెకండ్ టైం వచ్చారు గురువుగారు. గురువుగారు బ్రహ్మర్షి patriji మహారాజు, ఆయన యొక్క సాహచర్యంలో శిష్యులు ఎంత ఆయన శ్వాస మీద ధ్యాస, ఈ పిరమిడ్లు ఎందుకు నిర్మించారు అనేది, ఆ పిరమిడ్ కింద హీలింగ్ ఎనర్జీ వితిన్ 2 డేస్లో ఆలోచన రహిత స్థితి కానీ అవన్నీ ఎందుకు చెప్పారు అనేది అనుభవం ద్వారా మాత్రమే తెలుసుకున్నాం. ముందు గురువుగారు అంటే నేను ఎందుకు ఇలా చెప్తున్నారులే ఈయన, ఎక్కడైనా ధ్యానం కుదురుతుంది కదా అనుకునేది. తర్వాత గురువుగారు మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు ఈ 18x18 ఇక్కడ పిరమిడ్ నిర్మించారు సారు. అక్కడ రెండోసారి వచ్చారు. అప్పుడు మా పాపకి సైనస్ ప్రాబ్లం ఉండింది. గురువుగారు ఐస్ క్రీమ్ తిని మా పాపకు పెట్టాడు. ఆ అమ్మాయికి ముక్కులో కండరాలు ఉన్నాయి, ఆపరేషన్ చేయాలన్నారు. కానీ ఆయన ఐస్ క్రీమ్ ఒక స్పూన్ తిని మా పాపకి ఇచ్చాడు. ఐస్ క్రీమ్ తినింది పాప. అప్పటి నుంచి అమ్మాయికి మేము సైనస్ ప్రాబ్లం లేదు, అసలు ఐస్ క్రీమ్ తింటే పడేది లేదు ఆ పాపకి. అట్లాంటి అమ్మాయికి ఐస్ క్రీమ్ పెట్టాడు ఆయన. ఐస్ క్రీమ్ తిన్న తర్వాత అమ్మాయికి ఆ ప్రాబ్లం పోయింది. ఏ ప్రాబ్లం ఐస్ క్రీమ్ అయితే పడదో ఆ ప్రాబ్లం పోయింది. ఇంకా అమ్మాయికి ఆపరేషన్ చేయించలేదు, ఏం లేదు, ముక్కులో బాగా క్లీన్ అయిపోయింది. డాక్టర్ దగ్గర పోయినా కానీ ఇంకేం లేదని చెప్పారు. తర్వాత మా మర్ది కూతురు ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయికి మాడు నొప్పి వచ్చేదంట. సారు అప్పుడు ఆ అమ్మాయిని ఇట్లా మాడు ఇట్లా ఇట్లా గడ్డంతో అన్నారనమాట. అప్పుడు ఆ అమ్మాయి కూడా ఇప్పటికి కూడా నాకు అప్పటి నుంచి తలనొప్పి పోయింది అని అంటుంది. అలా సార్తో నాకు ఎక్స్పీరియన్స్. తర్వాత సార్ మేము కడతాలకి ఎక్కడ సార్ వచ్చారన్నా మేము నెల్లూరు కానీ అక్కడ వెళ్ళేది, నక్షత్రమిత్రుల క్లాసు ఎక్కడ క్లాసులన్నా వెళ్ళేది. కానీ గురువుగారు ఎక్కడ కనిపించినా అందరూ పోయి గురువు దగ్గర షేక్ హ్యాండ్లు తీసుకోవడము, ఆయన్ని కొద్దిగా విసిగిస్తా ఆయన ఉండేది. కానీ దూరం నుంచే చూస్తూ నాకెందుకో హృదయంలో ఆయన చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపించేది. తర్వాత నేను చాలా సఫర్ అయ్యి కొన్ని బాధల్లో గురువుగారు ఉన్నప్పుడు కూడా నేను బాధపడుతూ కొన్ని కొన్ని విషయాల్లో చాలా బాధపడుతుండేదాన్ని. అవి గురువు దగ్గర చెప్పుకొని మామూలుగా కొన్ని విషయాలు ఎవరికి, అప్పుడు ఆయన కనిపించి నీకు అవన్నీ దూరం అవుతాయి అని నాకు చూపించాడు ఇట్లాగా. అలాగా కొన్ని సమస్యలు కూడా దూరం అయ్యాయి నాకు. అప్పటి నుంచి గురువుగారు అంటే చాలా నమ్మకము. తర్వాత ఆయన నుంచి ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే చాలా ఫస్ట్ మొదటిసారిగా నన్ను స్టేజ్ మీద ఇక్కడ మాట్లాడిచ్చారు. మా 18 ఇంటూ పిరమిడ్ 18x18 ఇది. ఈ పిరమిడ్ ఓపెనింగ్కి వచ్చారు సారు. ఓపెనింగ్కి వచ్చినప్పుడు నన్ను సార్ మాట్లాడమన్నారు. అప్పుడు నేను అసలు సో జన్మ అదే ఈ వృక్షంలో వృక్షజాతిలో కానీ సోల్ అంటే స్త్రీ పురుష భేదం లేదు. సోల్కి సోల్ ఫస్ట్ ఒక రాతి జన్మ కానీ వృక్షంలో కానీ జన్మ తీసుకుంటుంది. స్త్రీ కానీ పురుషుడు కానీ ఒక సోల్ ఒకటేను అని ఒక్క మాట నేను చెప్పేటప్పుడు చెప్పాను. తర్వాత గురువులు ఎప్పుడు కూడా ఆత్మస్థితిలో ఉంటారు. మనల్ని స్త్రీ పురుషుడు అనే భేదంతో చూడరు వాళ్ళు, మనల్ని ఒక ఆత్మగా చూస్తారు. అది నాకు పిరమిడ్లో సాక్షాత్తుగా అక్కడ చూపించారు. అది నేను చెప్పాను. అప్పుడు సార్ నన్ను మొదటిసారిగా ఆయన ఇలా తీసి ముద్దు పెట్టుకున్నాడు. అంటే ఆయనకి సోల్ అని అలా చెప్పడం చాలా ఆయనకి కరెక్ట్గా చెప్పాను అనిపించిందో నాకు తెలీదు. అలా పత్రి సార్తో నాకు చాలా కొన్ని చాలా అనుభవాలే. మళ్ళీ మేము 18x18 pyramid నిర్మించాము. అక్కడ సార్ ఓపెనింగ్కి వచ్చారు. అక్కడికి వచ్చినప్పుడు కూడా సార్ ఒక బుక్ రాయమన్నారు, అనుభవాలు బుక్ రాయమన్నారు. కానీ నేను అప్పటి నుంచి ఇప్పటికీ ఈ పిరమిడ్ దగ్గరే సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను. మెడిసిన్ అంటూ నేను ఎప్పుడు వాడలేదు. నాకు కొంచెం ఈ పిరమిడ్ నిర్మాణం అప్పుడు నేను కొన్ని రాళ్ళు పైకి మోసాను, ఇసుక మోసాను. అప్పుడు నాకు కొంచెం కాళ్ళు నొప్పులు వచ్చాయి. తర్వాత పోయి నేను మా పైన పిరమిడ్లో పడుకున్నాను, నాకు హీల్ అయింది. తర్వాత ఒకసారి అలర్జీ లాగా వచ్చి నేను కళ్ళు తిరిగి పడిపోయాను. అప్పుడు సారు ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నారు. నేను వెళ్ళి మా పైన పిరమిడ్లో పడుకున్నాను. పడుకొని కొంతసేపటికి మళ్ళీ కిందకు దిగి వచ్చేసాను. అప్పుడు డాక్టర్ అడిగారంట, ఆమెని ఇక్కడ సెలైన్ ఎక్కించాలి తీసుకురాలేదేమి అన్నాడు. కానీ నాకు చాలా బాగా ఎనర్జీగా ఉంది, నేను రానని చెప్పాను. అలా ఇప్పటికీ నేను కరోనా టైంలో కూడా ఎంతమందో డాక్టర్లు మా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు మా ఇంటి దగ్గరకు వచ్చి పోయారు. ఫ్రెండ్స్ కూడా ఆ తెల్లవారి కరోనా వచ్చి చాలామంది బాధపడ్డారు. ఒక్కరోజు నాకు జ్వరం వచ్చింది. ఆ రోజు పోయి నేను పిరమిడ్లో పడుకున్నాను. అప్పుడు హీల్ అయిపోయింది. నేను ఇప్పటి వరకు మెడిసిన్ అనేది ఆ రోజు కూడా నేను వాడలేదు. ఇలా పిరమిడ్లు అంటే నేను ఎంతో చిన్న చూపుగా పిరమిడ్లు ఏంది అన్న, నాకు ఈ పిరమిడ్లే వైద్యశాలలు, నేను ఎప్పుడు బాగాలేకున్నా పిరమిడ్లోకే వస్తాను. తర్వాత గురువుగారు మరణించినప్పుడు ఆయన నాకు అనిపించింది, గురువుగారు మరణించలేదు, ఆయనకి మరణం లేదు, ఆయన ఇప్పుడు హాస్టల్గా ప్రతి ఒక్క చోట, భౌతికంగా ఉండే కంటే ఇప్పుడు హాస్టల్గా ప్రతి ఒక్క చోట ఉన్నాడు అనిపించేది. మేము ఒక చిన్న పిరమిడ్ వేసాము వంటశాలకి. ఇక్కడ ఆ వంటశాల పిరమిడ్ వేసేటప్పుడు అప్పుడు ఆంజనేయ స్వామి అని ఒక ఆయన కల్లో కనిపించి, పిరమిడ్ వర్క్ నువ్వు నాలుగు రోజులు నేను ఇక్కడే ఉంటానయ్యా మీ ఇంట్లో అని చెప్పాడంట. అప్పుడు ఆయన ఆ ఇన్స్పిరేషన్తో వచ్చి పిరమిడ్కి కరెంటు, పైపులు అలాంటివన్నీ వర్క్ చేసి వెళ్ళాడనమాట. నేను హైదరాబాద్ వెళ్ళాను. మా పాప ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు సార్ మరణించిన తర్వాత సమాధి దగ్గరికి వెళ్ళాను. నాకు హైదరాబాద్ ఆ వాతావరణం పడక ఇంక వచ్చేస్తాం అనుకుంటున్నాను. తర్వాత సమాధి దగ్గరికి బాబు కడతాల దగ్గరికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత సమాధి దగ్గర కూర్చొని ధ్యానం చేసి వచ్చాను. తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత నాకు చాలా హెల్త్ బాగుంది, ఎంతో ఎనర్జీ, ఎన్ని పిరమిడ్లు వోల్టేజ్ ఎనర్జీ ఉందా అనిపించింది. ఆ సారు ఒక సమాధి దగ్గర అంత శూన్య స్థితిలోకి వెళ్ళిపోయి అంత ఎనర్జీ. అసలు నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలా తేలిగ్గా వర్క్ కూడా చాలా స్పీడ్గా అట్లా చేసుకుంటున్నాను. మళ్ళీ మా పాప ట్విన్స్ ఇద్దరు పాపలు మా పాపకి, వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యి ఆ పాప ఇంటికి వచ్చి డెలివరీ అయిపోయిన తర్వాత ఆ పాపని ఇట్లా ఎత్తి దించడంలో నడుము పట్టేసింది. 20 రోజులు నేను చాలా ఇబ్బంది పడ్డాను, నడుము పట్టేసి బాగా అక్కడ ధ్యానం చేయడానికి కూడా నాకు టైం లేదు అప్పుడు, పిల్లలతో సరిగ్గా ఇంట్లో పని చేసుకుంటా అట్లా. అప్పుడు నేను ధ్యానం చేయలేకపోయాను, ఇట్లా పిరమిడ్లో పడుకోలేకపోతున్నాను అనుకొని ఒక నైట్ పడుకున్నాను. అప్పుడు గురువుగారు కల్లో కనిపించి నన్ను ఎక్కడో ఆయన నేను కూర్చోనున్నా అక్కడ ఆయన క్లాస్ చెప్తున్నారంట, పక్కకు వచ్చి నాకు ఎక్కడ నొప్పో అక్కడ ఆయన చెయ్యి తాకించి తర్వాత చూపించాడు, ఇట్లాగని చూపించాడు, నా నుంచి ఎక్కడ ఏదో వెళ్ళిపోయినట్టు. తర్వాత పక్క రోజు నుంచి ఇప్పటి వరకు నాకు చాలా ఎనర్జీగా ఫీల్ అవుతున్నాను. నేను ఎంతో వర్క్ చేసుకుంటున్నాను, నాకు ఇంకా నొప్పి లేదు. అసలు నాకు 1000 వోల్టేజ్ల ఎనర్జీ వచ్చింది అనిపిస్తుంది. అసలు శరీరం అంతా చాలా తేలిగ్గా ఉంది. కానీ గురువుగారి మందిరం దగ్గర కూర్చొని meditation ఇప్పుడు కూర్చుంటే 1000 పిరమిడ్ల వోల్టేజ్ ఎనర్జీ ఉందా ఇక్కడ అనిపిస్తుంది. అంత ఎనర్జీ, అంత ప్రశాంతంగా అలా కర్తాల్లో ఆ మందిరం దగ్గర అలా కూర్చోగానే ఎంత మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంది. కానీ ఆయన ఎప్పటికీ మన గురువుకి ఎప్పటికీ మరణం లేదు అని నిరూపించాడు. హాస్టల్గా ప్రతి ఒక్కరూ ఆ పిరమిడ్ మాస్టర్లు ఎక్కడ ఏ వర్క్ చేస్తున్నా ఆయన హాస్టల్గా హెల్ప్ చేస్తున్నారు అనిపిస్తుంది నాకు. ఇక్కడ నేను కూడా కొద్ది రోజులు అబ్బా ఏంది ఇంటింటికి పోయి బ్రతిలాడాలా, అందరినీ బ్రతిలాడాలా, రమ్మని ధ్యానానికి ప్రతిసారి బ్రతిలాడాల్సి వస్తుంది. ఇక్కడ ఆత్మకూరులో కొంచెం తక్కువ అన్నమాట, అందరూ టీచర్స్, మేము ఒక 10 మంది బాగా వస్తున్నారు టీచర్సు. ఏందా ఇది, ఎంతమందిని బతిలాడతాం రోజు అనుకొని ఒకరోజు ఇంకా వెళ్ళి నా వల్ల కాదబ్బా బతిలాడాలంటే ప్రతి క్లాస్కి బ్రతిలాడాల్సి వస్తుందని గమ్మున పడుకొని అనుకుంటే అప్పుడే గురువుగారు కల్లో కనిపించి, నేను మా అమ్మాయి దగ్గర హైదరాబాద్లో ఉన్నాను, అక్కడికి వచ్చేసాడు ఆయన. వచ్చేసి పడుకోని ఉన్నాడంట. నేను పోయి ఆయన కాళ్ళు పట్టుకొని గురువుగారు ఇక్కడికి వచ్చారని చెప్పి పట్టుకున్నానంట. అప్పుడు ఆయన అంటున్నాడు విడవద్దు అన్నాడు. అంటే ఆయన పాదాలు విడవద్దని కాదు ఆయన చెప్పింది, ఈ ధ్యానము ఈ సేవ అనేది విడవద్దు అని చెప్పాడని నాకు మళ్ళీ ధ్యానంలో అర్థమైంది. అలా ఇప్పటికి కూడా ఎప్పుడు కూడా ఆయన హాస్టల్గా ప్రతి ఒక్కరికి పిరమిడ్ మాస్టర్లకి ఎక్కడ వర్క్ చేస్తున్నా ఆయన ఇంకా హాస్టల్గా వర్క్ చేస్తున్నారు అని ఇప్పుడు వెయ్యింతలుగా వర్క్ జరుగుతుంది అని నాకు అనిపిస్తుంది. ఇలా ఈ pmc channel ద్వారా చాలామంది ఫోన్లు చేసి ఛానల్ నెంబర్ కూడా తీసుకొని ఈ పిరమిడ్ ఛానల్ చాలా వేగవంతంగా ప్రచారం జరిగిపోతుంది. అందరూ కూడా ఛానల్లో అనుభవాలు కానీ క్లాసులు కానీ విని చాలామంది ఇన్స్పిరేషన్ అయ్యి ధ్యానంలోకి వచ్చున్నారు. అందుకని ఈ pmc channel దీన్ని ఫస్ట్ ఎవరు దీనికి అంకురార్పణ చేశారో తెలియదు, కానీ ఈ ఛానల్ వచ్చిన తర్వాత మనకి ఇంకా ధ్యానుల సంఖ్య పెరగడం కానీ చాలా పిరమిడ్ల నిర్మాణం కానీ ఎక్కువగా ఉంది. ఇలా ఈ pmc ఛానల్కి కూడా అందరం మనం కృతజ్ఞతలుగా తెలపాలి. ఎందుకంటే మన గురువు గారి ఒక లక్ష్యం ఇది, శాకాహారం, పిరమిడ్ జగత్, ధ్యాన ప్రచారం. ఆయన యొక్క లక్ష్యం ఈ ఛానల్ ద్వారా నెరవేరుతున్నందుకు మేము చాలా ఈ ఛానల్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గురువు గారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఆయన ఎప్పుడూ ఆయన దగ్గరగా ఉన్నట్లే అనిపిస్తుంది. ఆయనకి ఎంతో ఈరోజు శ్వాస మీద ధ్యాస అని చెప్పి ఎంతోమంది జీవితాలను బాగు చేసి ధైర్యంగా ఈరోజు మనం ఏ పనైనా ఆత్మస్థైర్యంతో చేసుకోగలుగుతున్నాం. మీ శ్వాసే మీ గురువు అని చెప్పాడు, నేను గురువు అని చెప్పలేదు. తర్వాత ఎవరిని వాళ్ళే, ఎవరి దీపం, ఎవరి ఆత్మ అప్పో దీపో భవ, ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలని చెప్పాడు. ఆయన చెప్పిన ప్రతి మాట, ఆయన చెప్పిన ప్రతి ఆయన బాటలో నడుస్తూ మా జీవితం అంతా కూడా ఆ బాటలోనే నడవాలని నేను ఆశిస్తున్నాను.